siddipet నియోజకవర్గంలోని 169 మంది విద్యార్థులు బాసర ట్రిపుల్ ఐటీకి సెలక్షన్ కావడం జరిగిందని మాజీ మంత్రి MLA హరీష్ రావు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం రాకుంటే siddipet ఇంతగా అభివృద్ధి జరిగేదా అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఉద్యమ కాలంలో పార్టీలు మారాలని ఒత్తిడి చేసినా కేసీఆర్ కోసం పార్టీలు మారలేదని హరీష్ రావు గుర్తు చేశారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి రాష్ట్రం సాధించాడని తెలిపారు. సిద్దిపేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 10/10 GPA సాధించిన 10వ తరగతి విద్యార్థులకు ల్యాప్టాప్లను మాజీ మంత్రి MLA హరీష్ రావు అందజేశారు. మనుషులు ఎప్పుడు శాశ్వతం కారు, పుట్టినవాడు గిట్టక మానదు, మనం చేసిన మంచి పనులే ప్రజల్లో ఉంటాయని హరీష్ రావు తెలిపారు.
పిల్లలు చదివించాలంటే ప్రభుత్వం నుంచి డబ్బు రావడం లేదు. పాపం మన పిల్లలు 4ంటికే ఇంటికి పోతున్నారంటే నా సొంత డబ్బు 5 లక్షల రూపాయలు హెడ్ మాస్టర్లకు పంపించి పిల్లల కింద టిఫిన్ పెట్టండి, చదివించండి 7ంటి దాకా అంటే మా సార్లు కూడా బస్సు వెళ్ళిపోయినా పాపం సమయం అయిపోయినా కూడా 2-3 గంటలు వాళ్ళు కూడా మీ పిల్లల్ని తమ పిల్లలుగా భావించి 2-2 గంటలు మంచిగా చదువు చెప్పి అద్భుతంగా తయారు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినాం, డిజిటల్ కార్డింగ్ బుక్లు ఇచ్చాం, మీ అందరికీ ఉత్తరం రాశాం, మీ పిల్లలకు టిఫిన్లు పెట్టాం, టెలికాన్ఫరెన్స్ పెట్టాం. అంతేకాకుండా పిల్లల్లో పోటీ తత్వం ఉండాలని గత కొంతకాలంగా నేను 10/10 వచ్చిన పిల్లలకు పారితోషికాలు ప్రకటించాను. ఒకసారి 10-10 వేల రూపాయలు చెక్కులు ఇచ్చారు. ఒకసారి లాస్ట్ టైం చెక్కులు ఇస్తే పైసలు తల్లిదండ్రులకు పోతున్నాయి, పిల్లలకు ఉపయోగపడాలని ఆ పిల్లలకు ఐప్యాడ్లు ఇచ్చారు పోయినసారి. మళ్ళీ చెప్పిన ఈసారి ఎంతమంది తెచ్చుకుంటారో తెచ్చుకోండి, ఐప్యాడ్ నా సొంత డబ్బులతో ఇస్తా అని చెప్పిన.